అమ్మా జిహెచ్ఎంసీలో డిలిమిటేషన్.
సో వార్డుల విభజనకి సంబంధించి GHMC లో జరిగిన పరిణామాలు అయితే చూసుకున్నాము. దీని మీద మీరేమంటారు సార్?
అమ్మ గౌరీ, Volga News ప్రేక్షకులు మీకు నమస్కారం. ఇప్పుడు గతంలో నూట యాభై డివిజన్లు ఉండే, ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు కలిపి మా మా బృహత్ హైదరాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దీన్ని మూడు చేస్తామన్నారు, నాలుగు చేస్తామన్నారు. కానీ వెంటనే వార్డుల విభజన చేసి డిలిమిటేషన్ చేసి పెద్ద ఎత్తున నూట నూట యాభై ఉన్న డివిజన్లు మూడు వందలకు పెంచారు. గతంలో GHMC కాకముందు ఎంసీహెచ్ ఉండే, మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్. అప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఏం చేశారంటే దీన్ని GHMC గా మారుస్తూ వంద వార్డులు ఉంటే దాన్ని వంద కార్పొరేటర్లు ఉంటే నూట యాభై పెంచారు, యాభై పెంచారు. కానీ పాత హైదరాబాద్ లో ఉన్న వార్డులు అట్లాగే ఉంచి వందకు వంద చుట్టుపక్కల పన్నెండు మున్సిపాలిటీలు చేరితే పన్నెండు మున్సిపాలిటీలో కలిపి మళ్ళా ఇవన్నీ చేసి యాభై పెంచారు, నూట యాభై అయింది. నూట యాభైని డబల్ చేయడం మంచిది అంటున్నారు. కానీ ఇందులో చాలా అన్యాయం జరిగింది. డిలిమిటేషన్ లో ఇవంతా ఎంఐఎంకే లాభం జరిగేటట్టు చేశారు అని ఓటర్ల సంఖ్య కూడా చాలా దుర్మార్గంగా ఉన్నది. ఎప్పుడైనా ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ తో ఉండొచ్చు. ఒక లక్ష ఓట్లు ఉన్నాయి అనుకున్న ఒక డివిజన్ లో లక్ష ఐదు వేలు ఉండొచ్చు, తొంభై ఐదు వేలు ఉండొచ్చు. ఒక ఐదు పర్సెంట్ ఇటుగా అటు ఉండాలి. కానీ ఒక దానిలో ఇరవై ఐదు వేల ఓటర్లకు ఒక కార్పొరేషన్ అయింది, కార్పొరేటర్ అయింది, డెబ్బై వేలకు ఎనభై వేలకు కార్పొరేటర్ అయింది అని విమర్శ వస్తుంది. అందుకని వాళ్ళు అత్యవసరంగా ఒక సమావేశం GHMC లో పెట్టారు. GHMC లో అన్ని పార్టీల వాళ్ళు ముఖ్యులు మాట్లాడారు. వాళ్ళందరి సారాంశం ఏంటంటే ఫస్ట్ మొదలు కర్ణన్, ఇప్పుడు ఎవరైతే GHMC కమిషనర్ ఉన్నారో ఆయన వివరణ ఇచ్చారు, ఎట్లా జరిగింది ఇవన్నీ దాని మీద వివరణ ఇచ్చారు. అంతకుముందు ఇందులో లోపాలు జరిగిన లోపాలన్నీ కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ నుంచి మొదలు పెడితే బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, ఆఖరికి చివరి కాంగ్రెస్ వాళ్ళు కూడా, కాంగ్రెస్ ఫిరాయించిన వాళ్ళు ఉన్నారు కదా మొన్నటిదాకా బీఆర్ఎస్ నుంచో అటు నుంచో వాళ్ళు కూడా అభ్యంతరాలు తెలిపారు. చాలా మంది ఎమ్మెల్సీలు, దాసోజు శ్రవణ్ నుంచి మొదలు పెడితే ఎమ్మెల్సీలు, ఇతరత్ర ఎంపీలు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. దాని ప్రధానమైన అభ్యంతరం ఏంటంటే వాళ్ళది డిలిమిటేషన్ లో ఈ ఓటర్ల సంఖ్యను సరిగ్గా లేదు అని. అంటే కొన్ని వార్డుల్లో ఎక్కువ ఓటర్లు, కొన్ని ఓటర్ల వార్డులు తక్కువ ఓటర్లు. ముఖ్యంగా హైదరాబాదు ఓల్డ్ సిటీ గతంలో నలభై ఐదు సీట్లు ఉండే, అక్కడ ఇప్పుడు ఇరవై ఐదు పెంచారట, డెబ్బై ఐదు డెబ్బై డెబ్బై ఐదు అయిపోయింది. అంటే ఓల్డ్ సిటీలో ఇప్పటికే ఓటర్లు తక్కువ ఉన్నారు. మనం మొన్న నూట యాభైలో చూసుకుంటేనే ఒక దగ్గర మూడు లక్షల మంది ఓటర్లు ఉంటే ఒక దగ్గర ముప్పై వేల మందికే ఒక వార్డు ఉంది కదా, ఎట్లా సాధ్యం, మంచిది కాదు కదా. అందుకని ఎంఐఎం కార్పొరేటర్ ఎక్కువ మంది గెలుస్తున్నారని గతంలో అబ్జెక్షన్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే అట్లా కాదు, పెంచడం జరిగింది అంటున్నారు. కనుక ఇప్పుడు అభ్యంతరం ప్రధానంగా ఏంటంటే ఓల్డ్ సిటీలో మరొక ఇరవై ఐదు కార్పొరేటర్లు పెరిగిండ్రు, ఓటర్లు తక్కువ, అక్కడ అపార్ట్మెంట్లు లేవు, అక్కడ అన్ని పాత ఇళ్ళే, అక్కడ అపార్ట్మెంట్లు కట్టే జాగా కూడా లేదు, పెరిగే ప్లేస్ కూడా కాదు. కనుక అక్కడ ఇరవై ఐదు పెంచకుండా ఉన్న ఉన్నట్టే ఉంచి ఆ ఇరవై ఐదు తీసేసి వేరే దూరంగా ఉన్న ప్రాంతాలు కలపాలంటున్నారు. అంటే ఏంటంటే చుట్టుపక్కల ఇప్పుడు ఇరవై మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్ కలిపితే అక్కడనేమో ఒక్కొక్క వార్డు దాదాపు పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అంటే అంత విడుతున్నది. కానీ అదే హైదరాబాదు సెంట్రల్ సిటీలో చూసుకుంటే ఒక్క కిలోమీటర్ లోపలనే ఒక వార్డు ఉంది, ఒక కిలోమీటర్ ఎటుపైనా ఒక కిలోమీటర్ దాటదు ఒక వార్డు అది. మరి ఇరవై ముప్పై వేలకి ఒక ఓట్లు ఒక కార్పొరేటరు, డెబ్బై ఎనభై వేలకు ఒక కార్పొరేటర్ ఉండడం కరెక్ట్ కాదు. కానీ ఇది ఒకటి మాట్లాడుతున్నారు.
కర్ణన్ గారు వివరిస్తూ ఏమన్నారంటే, కొన్ని ప్రాంతాల్లో తక్కువ ఓటర్లు ఉన్నా కూడా డెవలప్ చేసి జరిగే ప్రాంతం కనుక అక్కడ రేపు రేపు పెరిగితే మేము దానికి తగ్గట్టుగా చేశామన్నారు. అది కరెక్ట్. ఎందుకంటే ఉదాహరణకు మనకు శివారు ప్రాంతాల్లో ఇప్పుడు జనాభా తక్కువ ఉంటుంది, కానీ అక్కడ ఇరవై ఐదు ముప్పై వేలకి ఒక కార్పొరేట్ చేశారు. చేస్తే రేపు పొద్దున్న ఇరవై ఐదు ఉంది కదా, అక్కడ డెబ్బై ఉంది అంటే ఆయన ఏమంటున్నారంటే ఇరవై ఐదు కాస్త ఇప్పుడు దాదాపు కొత్త పర్మిషన్లు తీసుకుంటున్నారు, చాలా అపార్ట్మెంట్లు వస్తున్నాయి. ఇంకొక ఫైవ్ ఇయర్స్ లో ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై వేలు ఉన్న ఓటర్లు డెబ్బై ఎనభై వేలకు పెరుగుతారు, లక్ష దాకా పోయేటట్టుంది. కనుక ముందస్తు జాగ్రత్తగా ఐదేళ్ల తర్వాత ఏం జరుగుతుందో ఊహించి అటువంటి దగ్గర తక్కువ జనాభాకు పాడు చేశామన్నారు. అది కరెక్ట్. కానీ ఓల్డ్ సిటీలో ఇరవై ఐదు పెంచడానికి సరైన కారణం చెప్పలే ఆయన. కనుక ఇదంతా ఎట్లా జరిగింది అని చెప్తే ఏమంటున్నారంటే, సి మన centre for good governance C G G ఉంటుంది మనకు, మరి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో ఉంటది, అది జూబ్లీ హిల్స్. అక్కడ ఇదంతా చేశాము, ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్ అంతా రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా చేశామని ఓ మాట అంటున్నారు. కరెక్టే, రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా చేశారు, కానీ దానివల్ల రాజకీయంగా నష్టం అవుతుంది కదా. చాలా ఎక్కువ వార్డులలో ముస్లిం ఓట్లు ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో దాన్ని కొంచెం వేరే వాళ్ళకి కలిపి అక్కడ బ్యాలెన్స్ చేయడానికి, అంటే ఎంఐఎం గెలవడానికి చేశారని బీజేపీ, బీఆర్ఎస్ కొంచెం డైరెక్ట్ ఆరోపిస్తున్నారని బీజేపీ ఆరోపిస్తున్నది. రెండోది ఏమంటున్నానంటే, ఇప్పుడు వార్డుల విభజన కేవలం సి మన C G centre for good governance వాళ్ళు చేయడం కాదు, వాళ్ళు కంప్యూటర్లు చూసుకొని పైనుంచి డ్రోన్ కెమెరాలు పెట్టి చేస్తే కరెక్ట్ కాదు, గ్రామ స్థాయిలో కింది స్థాయిలో వార్డుల స్థాయిలో తిరిగి చేస్తే బాగుంటుంది అని ఒక సలహా వచ్చింది. రేపటికి ఈ అభ్యంతరాల మీద ఆ ముగుస్తుంది, టైం ముగుస్తుంది. అందుకని అందరూ అన్ని పక్షాల నాయకులు ఏమన్నారంటే కనీసం నెల రోజులు టైం ఇమ్మన్నారు. అది రేపటికి ప్రభుత్వానికి దీన్ని నివేదిద్దామని చెప్పి ఈ మొత్తం ప్రాసెస్ అంతా ప్రభుత్వానికి అప్పచెప్తామని చెప్పి Mayor Gadwal Vijayalakshmi గారు ఆదేశించారు. అది ప్రభుత్వానికి పంపుతున్నారు. రెండో పరిణామం ఏం జరిగిందంటే, ఇవాళ హైకోర్టులో రెండు కేసులు పడ్డాయి. ఏది డిలిమిటేషన్ లో తప్పు జరిగింది, ఇవన్నీ మళ్ళీ మాకు అభ్యంతరాలకు వన్ మంత్ ఇవ్వాలి, ఏడు రోజులు సరిపోలేదు, రేపటికి అయిపోతుంది కనుక ఆర్డర్ ఇవ్వమని హైకోర్టులో పిటిషన్ పడ్డది. ఆ పిటిషన్ కు రేపు సమాధానం దొరుకుతుంది, రేపు ఎల్లుండి ఆర్డర్ వస్తుంది. ఖచ్చితంగా నెల రోజులు సమయం ఇవ్వాల్సిందే. జనవరిలో డిలిమిటేషన్ పూర్తి చేస్తే బాగుంటది. ఈ వారం రోజులు పూర్తి చేస్తే అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. ఓటర్ల సంఖ్యతో పాటు ఈ డిలిమిటేషన్ లో అంటే సంఖ్య మనకి ఎక్కడెక్కడ ఒక వార్డు కలపడంలో కొంత దూరం పెరిగింది అనే మాట కూడా వస్తుంది. దాన్ని కూడా కర్ణన్ అంటే GHMC కమిషనర్ ఒక సమాధానం ఏమి ఇచ్చిందంటే, భౌగోళిక ఏరియాలు కూడా చూసుకున్నాం, ఒక నాలా కానీ ఒకటి ఏదన్నా ఒక అడవి కానీ, అంటే అడవి అంటే ఏదన్నా వేరే మున్సిపాలిటీ కలవకుండా అట్లాగే వేరే నియోజకవర్గం అంటే అసెంబ్లీ నియోజకవర్గాలు అందులో ఉంటట్టు చేసినాం కనుక దానివల్ల కొంత హెచ్చు తగ్గులు ఉన్నాయని వివరణ ఇస్తున్నారు. కానీ సరైన సంతృప్తి పొందలేము కనుక కర్ణన్ గారు చెప్పే కొన్ని కారణాలు సహేతుకమైనా సరే కొన్ని కారణాలు అహేతుకంగా ఉన్నాయి, సహేతుకంగా లేవు. కనుక వెంటనే దీని మీద మరొకసారి రాజకీయ పార్టీలు కసరత్తు కావాలి, టైం ఇవ్వాలి, డెలిమిటేషన్ ప్రక్రియ ముగించకుండా వెంటనే టైం ఇవ్వాలి. హైకోర్టులో కూడా రేపు ఏం ఆర్డర్ వస్తుంది దాన్ని చూసుకొని దాన్ని తర్వాయి వేస్తే బాగుంటుందని. ఆదరా బాదరా మూడు వందల వార్డులు పెంచడం మంచిది, కానీ ఆదరా బాదరా ఈ వార్డుల విభజన జరిగిందో ఈ డిలిమిటేషన్ మరొకసారి పరిశీలించమని మనం కోరుతాం ప్రభుత్వాన్ని.